ఈరోజు వీడియోలో దానిమ్మ మొక్క ఏ విధంగా పెట్టుకోవాలి, లైట్ వెయిట్ విధానంలో మనం తక్కువ మట్టితో పళ్ళ మొక్కల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. చాలామందికి మట్టి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. పెద్ద పెద్ద డ్రమ్ముల్లో మనం చాలా మట్టి పడుతుంది. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో లేయర్ లేయర్లుగా మొక్కని ఎలా పెట్టుకోవాలి, అది ఎంత హెల్తీగా ఉందనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. నమస్తే, నేను Uma, welcome to my channel new gardener. ఈ డ్రమ్ చూస్తున్నారు కదండి, two hundred litres half drum అండి. చూడండి, మొక్కకి కొద్దిగా నేను మట్టి వేసి ఇలా పెట్టేశాను. చూడండి, మొక్క కూడా పైకే ఉంది, వేళ్ళు అవి కనిపిస్తున్నాయి. ఇలాగ నేను రోజు వచ్చిన ప్రసాదం డొక్కులు, అలాగే ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్, పువ్వులు, కూరగాయల తుక్కులు అన్నీ కూడా రోజు వేసేస్తూ ఉంటే ఒక ట్వంటీ డేస్కి ఇలా బాగా డ్రై అయిపోయిందండి. ఈ కుళ్ళిన వాటర్ అంతా కూడా మట్టి పీల్చుకుని మొక్క బలంగా తయారవుతుంది. ఇలాగ ట్వంటీ డేస్ ఇలా మనం బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మట్టి వేసుకుని పైన ఒక లేయర్ మట్టి వేసుకుని మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకుని అలా లేయర్ లేయర్ పద్ధతిలో మనం ఈ డ్రమ్ముని నింపుకున్నామంటే మొక్క చాలా హెల్తీగా బాగా ఉంటుందండి. ఇప్పుడు పళ్ళ మొక్కలకి మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకోవాలో చూద్దాము. మట్టి శాతం కొంచెం ఎక్కువే ఉండాలండి. కొద్దిగా కోకోపీట్ వేస్తున్నాను కొంచెం గుల్లదనం కోసం. ఒక మూడు నాలుగు గుప్పిళ్ళు మేకల ఎరువండి. ఇది వచ్చేది మనకి శీతాకాలమే కాబట్టి పెద్ద వేడి చేయదు. శీతాకాలం వర్షాకాలంలో మేకల ఎరువు వాడుకోవచ్చు. సమ్మర్లో తప్పించి వేడి ఎక్కువ ఉంటుంది కదా. దీని బదులు మీరు పశువుల ఎరువు వేసుకోవచ్చు, వర్మి కంపోస్ట్ కూడా వాడుకోవచ్చు. నాకు మేకల ఎరువు అందుబాటులో ఉంది కాబట్టి అది వేసుకుంటున్నానండి. ఇందులో మూడు గుప్పిళ్ళు వేపపిండి కూడా వేసుకోండి. మనం కిచెన్ వేస్ట్ వేసి మనం డ్రమ్ అనేది నింపుకుంటున్నాం కాబట్టి మొక్కకి ఏమి డ్యామేజ్ కాకుండా, వేరుకులు రాకుండా ఈ వేపపిండి అనేది కాపాడుతుంది. మనం కిచెన్ వేస్ట్ అది ఏది వేసినా సరే కొంచెం వెడల్పాటి దాంట్లో వేసుకుంటాం కాబట్టి పళ్ళ మొక్కల్ని కొంచెం దూరంగా చుట్టూ వేసుకోవాలండి. మొక్క మొదలు వేరుకి తగలకుండా వేసుకోవాలి మీరు ఏది వేసినా సరే. చూడండి, మట్టి కూడా చాలా తక్కువ వేస్తున్నాను నేను, ఎక్కువ వేయట్లేదు. ఈ విధంగా పై లేయర్ అంతా ఒక నాలుగైదు గిన్నెలు మట్టి వేసేసుకుంటే మీకు ఇంకా మధ్య మధ్యలో మీకు ఆకులు అవి కనిపిస్తూనే ఉంటుంది. మధ్యన పైన కూడా ఇలాగా మన గార్డెన్లో ఏమైనా చనిపోయిన మొక్కలు ఉంటాయి కదండి, ఎండిపోయినవి ఆకులు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ కూడా మళ్ళీ ముందైతే ఏ ప్రాసెస్లో పెట్టుకున్నామో అదే విధంగా ఈ ఎండిపోయిన మొక్కలు, కిచెన్ వేస్ట్, ఉల్లిపాయ తొక్కులు, కూరగాయ తొక్కులు అన్నీ కూడా, ఎగ్సెల్స్ ఎగ్సెల్స్ ఉంటే మధ్య మధ్యలో కొంచెం నలిపి వేసుకోండి. మనం లేయర్ పద్ధతిలో నింపుకుంటున్నాం కాబట్టి మొక్కకి కాల్షియం అనేది బాగా అంది మనకి పువ్వులు కాయలు అవి రావడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది, బాగా కంపోస్ట్ అవుతుంది. దీని మీద మళ్ళీ మనం మట్టి లేయర్ పద్ధతిలో వేస్తాం కాబట్టి మొక్క గ్రోత్ బాగుంటుందండి. ఇది ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ అండి. ఇందులో నేను మునగ మొక్కలు వేస్తున్నాను. అడుగున కొద్దిగా మట్టి వేసాను, ఎందుకంటే ఈ కిచెన్ వేస్ట్ మనకి వాటర్ కుళ్ళిపోయిన తర్వాత నీరు అనేది కిందకి దిగిపోతుంది. అది దిగకుండా మట్టి పీల్చుకోవడం కోసం మట్టి వేసుకోవాలి. ఇలాగ గార్డెన్లో ఎండిపోయిన చెట్లు, కూరగాయల తుక్కులు, ఇది మొక్కజొన్న తుక్కు తుక్కండి. మనం మొక్కజొన్న పొత్తులు తెచ్చుకుంటాం కదా, ఆ తుక్కును కూడా వేస్ట్ చేయకుండా ఇలాగ మనం ప్రతిదీ కూడా మన ఇంట్లో వచ్చే ప్రతి వేస్ట్ని కూడా మనం పారేయకుండా ఇలాగ గార్డెన్కి ఉపయోగించామంటే మనకి లైట్ వెయిట్గా గార్డెన్ తయారు చేసుకోవచ్చు. మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. ప్రత్యేకంగా మనం ఎరువుల కోసం పరిగెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలాగ మన ఇంట్లో ఉన్న వాటితోటి మొక్కలకి బలమైన ఆహారాన్ని అందించవచ్చు. ఇవి ఎండుటాకులండి. మీకు పక్కన ఎక్కడైనా ఎండుటాకులు దొరికినట్టయితే ఇవి అన్నీ కూడా ఇలా కలెక్ట్ చేసుకుని ఎండబెట్టుకుని ఉంచుకోండి. మనం లేయర్ పద్ధతిలో బ్యాగ్ నింపుకోవడానికి ఈ విధంగా బాగుంటుంది. నేను మొత్తం డ్రమ్ని మూడొంతులు ఈ ఎండాకులతోటి కిచెన్ వేస్ట్ తోటి నింపేశానండి. ఇలా నింపేసిన తర్వాత దీని మీద ఒక రెండొంతులు మట్టి అనేది వేసుకోవాలి. మనం డైరెక్ట్ మొక్కను ఎలా పెట్టాలనేది చూపిస్తున్నానండి. ఇలాగ మూడొంతులు ఆకులు వేసేసుకుని దీంట్లో రెండొంతులు మట్టి పైన మొత్తం నిండిపోయేలాగా వేసేసుకోవాలండి. ఇందాక కలిపిన మట్టి మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. మట్టి, మేకల ఎరువు, కొద్దిగా కోకోపీట్ వేసాను, ఎక్కువ వేయలేదండి. అంటే మనం పళ్ళ మొక్కలకి కోకోపీట్ అనేది ఎక్కువ వాడకూడదు, మట్టి శాతం అనేది ఎక్కువ ఉండాలి. కొద్దిగా వేపపిండి. మీరు ఇందులో ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను పెద్ద ఎప్పుడూ ఎక్కువ వాడనండి ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనేది, కానీ నా మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇలాగ మొత్తం డ్రమ్ముని ఇలా గట్టిగా నొక్కుకుంటూ మట్టిని ఫిల్ చేసుకోవాలి. మనకి ఆకులు అవన్నీ కూడా కంపోస్ట్ అయిపోయి ఇంకా కొంచెం కిందకు దిగుతుందండి. అందుకని డ్రమ్ నిండా మనం మట్టి వేసుకోవాలి. చూడండి, ఇవి మునగ మొక్కలు. నేను విత్తనాలు వేసాను. విత్తనాలు వేస్తే నాకు ఐదు మొక్కలు వచ్చాయి. అందులో రెండు మొక్కలు ఈ ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్లో పెడుతున్నాను.
చాలా హెల్తీగా ఉన్నాయండి. మనం ఇది దేశవాళీ మునగ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈ విధంగా మనం విత్తనాల ద్వారా కూడా మనం మొక్కల్ని, మునక్కాడ మొక్కల్ని వేసుకోవచ్చు. స్టెమ్ ద్వారా కూడా వస్తుందండి. ఇలాగా రెండు మొక్కల్ని కూడా కొద్దిగా గొయ్యిలాగా తీసి మొక్కలు నాటేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మొక్కలు ఎలా హెల్తీగా ఉన్నాయో మీకు ముందు వీడియోల్లో చేసి చూపిస్తానండి. మీరే చూస్తారు. మొక్కలు దానిమ్మ మొక్కే కాదు, మునగ మొక్కే కాదు, ఎంత హెల్తీగా ఉందనేది మీకు ముందు ముందు వీడియోల్లో చూపిస్తూ ఉంటాను. అప్డేటు మీరు చూస్తూ ఉండండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. ఈ విధంగా లైట్ వెయిట్ గార్డెనింగ్ చేసుకోండి. మేడ మీద ఎక్కువ బరువు లేకుండా చక్కగా చాలా ఈజీగా మనం మొక్కలు అనేది పెంచుకోవచ్చండి.